మరనాత. నేటి శనివారము దేవుని వాక్యవాగ్దానం వింటున్న దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహారవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువే మనకు బలము. ఆయనను నిరంతరము ప్రేమించాలి. ఆయనను ప్రేమించేవారంగా ఉండి దేవునిపై విశ్వాసం కలిగి ఉంటే మనల్ని ఆదుకుని అపవాది తంత్రముల నుంచి, ఆపదల నుంచి, ఇబ్బందుల నుంచి, అస్వస్థతల నుంచి, అప్పుల నుంచి, అపజయాల నుంచి, శోధనల నుండి రక్షించి కాపాడి కేడముగా ఉండి సంరక్షించువాడై ఉన్నాడు. ఆయనే మన ఆశ్రయముగా, ఉన్నత దుర్గముగా, తన కాపుదలతో నిత్యము నిలుచు సీయోను కొండవలే మనకు తోడుగా ఉండి మనలను సంతోషపరచువాడై ఉన్నాడు. కావున ఇరుకైన స్థలము వంటి నాశన కూపముల నుండి విశాలమైన స్థలమునకు ఆయన సన్నిధిని తోడుగా ఉంచి మనలను నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన. మాపై నిరంతరము నీ ప్రేమను కురిపించే మా క్రీస్తు ప్రభువా, ఇరుకైన మా జీవితంలో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి విశాలపరచుము. అట్టి రీతిగా నీ దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మమ్మల్ని చుట్టుముట్టుచున్న కీడుల నుండి సంరక్షించి నీ సన్నిధిలో నివసింపగల దైవశక్తిని మాకెల్లరకు అనుగ్రహించుమని యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన జీవితంలో ఆయన తన సన్నిధి కాంతి ఉదయింపచేసి విశాలపరచును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.